సాధన తప్పించి ఏమైనా ఉందా? మనం వచ్చిన లోకాన్ని చేరిపోవాలి. సత్యలోకం నుంచి వచ్చాం, సత్యలోకానికే వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళాలంటే ఈ భూమి మీద మాత్రమే సాధనకు అనుకూలమైంది. ఆ లోకాలకి వెళ్ళి అక్కడ ఏదో కూర్చుని చేస్తాను, చచ్చిపోతే బాగున్నాను సూసైడ్ చేసుకున్నా, కొన్నాళ్ళు భూమి మీద ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు బతుకుతాం అన్నాళ్ళు బతకకుండా సూసైడ్ చేసుకుంటే అన్నాళ్ళు ఈ ఆత్మ ప్రేతాత్మ అవుతుంది. మరి శరీరం లేదు కదా దానికి, పైకి వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరు. మరి నీ డేట్ రాలేదు వచ్చేస్తే ఎలాగంటారు వాళ్ళు. అందుకని ఏం చేస్తుంది అది, ఎక్కడే తిరుగుతూ ఉంటది ప్రేతాత్మగా. మరి దానికి ఇవన్నీ చూసినప్పుడు దానికి అనుభవం వస్తుంది. అనవసరంగా చనిపోయానే శరీరం ఉండగా నేను అనుభవం పైకి వెళ్ళాక ఆత్మ శరీరం దగ్ధమయ్యాక దీనికి అన్ని తెలుస్తాయి, అక్కడికి తెలుస్తుంటే ఇక్కడికి తెలుస్తూ ఉంటాయి. నేను అనవసరంగా తొందరపడ్డాను, అనవసరంగా తొందరపడ్డాను, ఈ కష్టాలు పడతానని ఓర్చుకుంటానని భూమి మీదకి వచ్చి ఓర్చుకోలేక చచ్చాను అని అప్పుడు బాధపడి బాధపడి ఉంటే ఎప్పటికో అట్లకి మళ్ళా శరీరం తీసుకోవడానికి అవకాశం వస్తుంది. అందుకే ప్రతి వాళ్ళకి చిన్నప్పటి నుంచి స్పిరిచువాలిటీ నేర్పామనుకోండి, ఎవ్వరు సూసైడ్ చేసుకో ఎవ్వరు చేసుకోరు, కష్టాలను కూడా ఓర్చుకుంటారు. ఎందుకంటే మన జీవితాన్ని మనమే ఎన్నుకుని వచ్చాం కాబట్టి. ఇది తెలియకే కదా ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు చూడండి, ఈ విడాకులు కానీ విడిపోవడాలు కానీ కోట్లాట్లు కానీ ఇవన్నీ చేస్తున్నారు అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ లేకే. ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ వచ్చి ఉంటే ఎవ్వరూ కూడా కష్టాలకి భయపడరు, ఈ కోట్లాలకి బయలుదేరరు, ప్రతి చిన్న గొడవకి మొగుడుతో విడాకులకి వెళ్ళరు. అసలు ఇప్పుడు ఎక్కువ ఉన్న ట్రెండ్ ఏంటంటే ఫస్ట్ ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, మూడో రోజు విడాకులకి అప్లై చేయడం. ప్రేమించినప్పుడా మాటిని సావరు, విడాకులు వద్దమ్మా అంటే అసలు ఊరుకోరు. మన జీవితంలో మొగుడుతో తన్నులు తిట్లు ఉంటే రెండో వాడు కూడా తంతాడు. ఈ స్పిరిచువాలిటీలోకి వస్తే నేను అక్కడ నిర్ణయించుకుని వచ్చాను జీవితం, ఎవరి వల్లైనా ఒకళ్ళు తప్పించుకుంటే ఇంకో దానిలో అయినా కష్టాలు వస్తాయి, అందుకని ఆ కష్టాలు తప్పవు కాబట్టి ఒకటి ఓర్చుకోవడం, లేకపోతే సాధన చేసి దాన్ని తగ్గించుకోవడం. అందుకే స్పిరిచువాలిటీ అన్నది ప్రతి జీవితానికి కంపల్సరీ ఉండాలి. ఒక నాణానికి రెండు వైపులా ఉండాలి, లేకపోతే నాణ్యం ఎలా చెల్లదో. ఒక మనిషికి, ఒక జీవుడికి ప్రాపంచికంగా కొన్ని ధర్మాలు ఉన్నాయి, ఆధ్యాత్మికంగా ఈ ధర్మం ఉంది, సాధన అనేది. ఈ ధర్మాన్ని ఎప్పుడైతే పాటించడో వాడు చచ్చే వరకు దుఃఖంలో ఉంటాడు, ఏదో ఒక దుఃఖం ఉంటది. ఎప్పుడైతే ఇది నేర్చుకుంటాడో వాడు దుఃఖానికి కూడా దుఃఖపడ్డు రాముడిలాగా. ఎందుకంటే ఆయన చిన్నప్పుడే వశిష్ఠుల దగ్గర అన్ని నేర్చుకున్నాడు. ఆయన అంతవరకు ఆగాడా? వశిష్ఠుడి దగ్గర నేర్చుకున్నాడు, విశ్వామిత్రుడి దగ్గర నేర్చుకున్నాడు, అగస్త్యుడి దగ్గర నేర్చుకున్నాడు, అత్రి దగ్గర నేర్చుకున్నాడు. ఐదో గురువు ఎవరో నాకు గుర్తు రావట్లేదు, చూచానండి. <laughs> మరి ఇంతమంది గురువుల దగ్గర నేర్చుకుని మరి ఎంత చక్కగా ఎదిగాడు చెప్పండి. అందుకే రాముడికి కష్టాలు ఉన్నాయని చెప్తారు. అంటే మనకి కష్టాలే కాదు, ఆయనకి కూడా ఉన్నాయి. కాబట్టి మనము ఓర్చుకునే శక్తి ఈ ధ్యానం వల్ల వస్తుంది. ధ్యానం అండి ఏదో రోగం కాదు, ఏదో కాదండి. మన జీవితంలో ధ్యానం అనేది ఉంటే ప్రతి క్షణము ఆనందంగా జీవించగలమండి.